ఏమైంది బ్రో, డల్గున్నావు?
నేను ఒక పొద్దున్న బ్రో.
ఫాస్టింగ్ ఉన్నారా?
నేను ఫాస్టింగ్ ఉన్నా బ్రో. నేను క్రిస్టియను. నేను అనుకున్న పనులు ఏం కావట్లేవు నాకు.
మీరు ఫాస్టింగ్ ఉన్నారు, అయినా మీరు అనుకున్నది ఏం కావట్లేదు.
అదే
అయితే ఏంటంటే బ్రో, క్రిస్టియన్ అయినా ముస్లిం అయినా హిందూ అయినా కూడా ఏ గ్రంథాలైనా వాళ్ళ మత గ్రంథాలు చెప్పేది ఏంటిదంటే, మనము ఫాస్టింగ్ అనేది మన కోసం ఉంటున్నాం అనమాట. అంటే ఫాస్టింగ్ అనేది మనం అనుకున్న చేయడానికి కోసం మనం ఫాస్టింగ్ అనేది ఉంటున్నాం. కానీ ఫాస్టింగ్ అనేది ఉంటున్నాం, కానీ మనం ఏం చేస్తున్నాం అంటే అసలు ఫాస్టింగ్ ఎందుకు ఉంటున్నాం, ఆ థీమ్ అనేది మనము పాటించాలన్నమాట.
ఎందుకు?
ఫాస్టింగ్ ఉండేది ఎందుకు? మన మనసు అనేది పరిశుద్ధంగా ఉంచుకోవడానికి.
అవు.
అంటే మన మనసులో ఏం కల్మషం లేకుండా, మనము దురుద్దేశాలతోటి మన మనసు నింపుకోకుండా స్వచ్ఛంగా కల్మషం లేకుండా ఉండడానికి మనం ఫాస్టింగ్ అనేది ఉంటున్నాం. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి అందరు ఎలా ఉంటున్నారు, ఫాస్టింగ్ అనేది చేస్తున్నారు. కానీ ఫాస్టింగ్ చేస్తే మాత్రం ఏ ఉపయోగం లేదు బ్రో. ఫాస్టింగ్ వల్ల ఏం ఉపయోగం లేదు. ఫాస్టింగ్ అనేది మన కోసం చేస్తున్నాం.
లేదా?
కానీ అసలు ఫాస్టింగ్ చేసేది ఎందుకు? మన మనసుని పరిశుద్ధంగా ఉంచుకోవడానికి.
అవును.
అయితే ఫస్ట్ నేను చెప్పేది ఏంటిదంటే, మన మనసు అనేది ఫస్ట్ క్లీన్గా ఉంచుకోవాలి, పరిశుద్ధంగా ఉంచుకోవాలి. పరిశుద్ధంగా ఉంచుకొని అప్పుడు మనం ఫాస్టింగ్ చేసినా చేయకపోయినా ఏది చేసినా కూడా ఇక ఫాస్టింగ్ అనేది ఇక మన ఓపికను బట్టి ఫాస్టింగ్ అనేది చేస్తుంటాం. మీరు చేసినా చేయకపోయినా మన మనసు అనేది పవిత్రంగా ఉంచుకొని అప్పుడు మనం ఏది కోరుకున్నా దేవుడు కంపల్సరీ వింటాడు. ఏ మతమైనా కానీ మతంతో మనకు సంబంధం లేదు. ఎవరైనా మనకు చెప్పేది మీ మనసును అనేది పరిశుద్ధంగా స్వచ్ఛంగా నీట్గా ఉంచుకోమని. మనం అలా ఉంచుకుంటే అప్పుడు మనం అనుకునేవన్నీ జరుగుతాయి బ్రో.
ఓకే.
అయితే ఇప్పుడు goodfriday కాబట్టి, ఈరోజు good Friday, goodfriday కాబట్టి ఇప్పటి నుంచైనా మన మనసులో ఏ కల్మషం లేకుండా పరిశుద్ధంగా ఉంచుకోవాలి.
okay. ఓకే.
ఉంచుకొని చర్చికి వెళ్తే కనుక మనం అనుకున్నవి ఖచ్చితంగా కంపల్సరీ జరుగుతాయి.
అదే ఖచ్చితంగా నేను చర్చికి పోతా బ్రో. ఇయ్యాటి నుంచే వెళ్తా, చర్చికి వెళ్తా.
పోవాలి, మీ మనసు అనేది మార్చుకోవాలి.
Okay bro.
మార్చుకుంటే మీరు అనుకునేవన్నీ కంపల్సరీ జరుగుతాయి.
Okay bro, thank you bro.
అంతే bro. Okay bro.
ఓ పుణ్యమూర్తి ప్రేమా స్వరూపి, నీ అర్పణ చే రక్షణ ప్రాప్తి.